హాయ్ హలో ఫ్రెండ్స్, మీకు కూడా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర హెచ్చుతగ్గులు వస్తున్నాయా? ఈ విధంగా హెచ్చుతగ్గులు వస్తే ఏం చేయాలి, మనం ఎక్కడ సరి చేసుకుంటూ బ్లౌజ్ని కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి అని చూపిస్తున్నానండి. బ్లౌజ్ని మనం ఒకటి ఉక్స్ పట్టి ఎక్కువగా ఒక కాజా పట్టి తక్కువగా పెట్టి మనం స్టిచ్చింగ్ చేసేసామనుకోండి, అస్సలకి కస్టమర్కి ఇక నచ్చదు. ఎందుకంటే బటన్స్ వేసుకున్నప్పుడు హెచ్చుతగ్గులు వస్తుంది, ఆ ఫ్రంట్ పార్ట్లో రింకల్ లాగా కూడా వచ్చేస్తుంది. ఆ పాయింట్ని మనం అలాగే ఫోల్డ్ చేసి బటన్స్ వేసేసామంటే మనకి అలా వస్తుంది. అలా కాకున్నట్టు చూడండి, ఇలా పెట్టుకున్నప్పుడు మనం పై వైపు ఎక్కువగా ఎంత వచ్చింది చూసి అలా కూడా కొంతమంది కటింగ్ చేసేస్తారండి. ఇలా కట్ చేస్తే మనకి ఏ సైడ్ అయితే మీకు ఉక్స్ పట్టి అయినా సరే కాజా పట్టి అయినా సరే ఎక్కువగా వస్తుంది కదా, ఆ సైడ్ మాత్రమే మీరు మార్కింగ్ చేసి కట్ చేసేస్తే మీకు ఆ నెక్ అనేది ఎక్కువగా అయిపోతుంది. ఒకవైపు నెక్ మాత్రమే మీకు ఫ్రంట్ సైడ్ ఎక్కువగా అయిపోయి ఆ ఫ్రంట్ పార్ట్లో మీకు భుజం దగ్గర జారినట్లుగా ఉంటుంది. రైట్ సైడ్ అయినా సరే లెఫ్ట్ సైడ్ అయినా సరే మీకు ఎటువైపు ఎక్స్ట్రాగా ఉంటే అటువైపు మీరు కట్ చేసి అలాగే స్టిచ్చింగ్ చేసేస్తారు. అప్పుడు మీకు ఒకవైపు మాత్రమే భుజం జారుతుందండి అని చెప్తుంటారనమాట. అలాంటి వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయడం ద్వారా మీకు భుజం జారుతుంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? జస్ట్ ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువ క్లాత్ మీకు ఎక్కువగా వస్తే ఈ ప్లేస్లో మీరు కట్ చేసుకున్నా కూడా అంత పెద్ద ప్రాబ్లం ఏం రాదండి. ఇలా మీకు ఓవర్గా ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రాగా వచ్చేసింది అనుకోండి, అక్కడ మీరు కట్ చేసేస్తే మనం ఆల్రెడీ నెక్ డీప్ ఒక 7 ఇంచెస్ 6.5 ఇంచెస్ అలా పెట్టుకుని ఉంటాము. మళ్ళీ ఈ ఒక ముప్పావు ఇంచెస్ అన్నప్పుడు ఓవర్ నెక్ డీప్ అయితే అయిపోతుంది ఒకవైపు మాత్రమే. అప్పుడు మీరు ఎటువైపు అయితే కట్ చేసింటారో అటువైపు మీకు భుజం దగ్గర వచ్చేసి షోల్డర్ ఆటోమేటిక్గా జారిపోతుంది. అలా కాకున్నట్టు మనకి ఇక్కడ రెండు కూడా ఒకే లెవెల్లో వచ్చేటట్టు డాట్ ప్లేస్లో రెండు కూడా డాట్స్ కూడా సమానంగా రావాలి, అలాగే క్రాస్ పట్టీస్ కూడా సమానంగా రావాలి. అంటే ఏం చేసుకోవాలి అంటే మీరు ఒకవైపు డాట్ని మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోండి. మనం ఇప్పుడు 4 డాట్స్ అయితే ఫ్రంట్ పార్ట్లో మార్క్ చేస్తాం కదండి, ఆ 4 డాట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉండే డాట్ వచ్చేసి ఒకవైపు మాత్రమే ముందుగా మనం స్టిచ్ చేసుకోవాలి, మరొక వైపు డాట్ వచ్చేసి మనం తర్వాత స్టిచ్ చేసుకోవాలి. మీరు కాజా పట్టి దగ్గర అయినా సరే ఉక్స్ పట్టి అయినా సరే ఎటువైపు అయినా ఒకవైపు మాత్రమే మీరు డాట్ని స్టిచ్ చేయాలి. ఇక్కడ నేను రెండు వైపులా కూడా డాట్ స్టిచ్ చేశాను కాబట్టి ఒకవైపు ఇప్పుడు విప్పుతున్నాను. ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకునే బిగినర్స్ చేసే మిస్టేక్ అండి ఇది. కొంచెం స్టిచ్చింగ్ వస్తే ఇలాంటి మిస్టేక్ అయితే కాదు. బట్ ఇప్పుడే మనం ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు స్టిచ్ చేస్తామండి, ఈ విధంగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అలాంటి వాళ్లకు యూజ్ కావాలని నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు మనకి డైరెక్ట్గా వెళ్ళి నేర్చుకున్నా కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పారండి. బట్ మనం యూట్యూబ్ ద్వారా నేర్చుకునే వీడియోస్ వచ్చేసి చాలా వరకు యూజ్ అవుతుందన్నమాట. మనం దాన్ని యూజ్ చేసుకోవాలి అంటే మనం కరెక్ట్గా చూసి ఈ ప్రాసెస్ ఇలా చేయాలి అని అలాగే స్టిచ్ చేసామనుకోండి, మనకి అలాంటి ప్రాబ్లం అస్సలకి రాదు, ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఒకవైపు మాత్రమే క్రాస్ పట్టి అలాగే డాట్స్ రెండు కూడా స్టిచ్చింగ్ చేసేసాను.
అలాగే నెక్స్ట్ మరొక వైపు వచ్చేసి నేను క్రాస్ పట్టి కింద వైపు మాత్రమే కొంచెం స్టిచ్ చేశాను, ఓకేనా. ఇప్పుడు మనం ఇక్కడ బ్లౌజ్ యొక్క లెఫ్ట్ సైడ్ కండి నేను డాట్ క్రాస్ పట్టి రెండు కూడా రెడీ స్టిచ్ చేశాను కదా. ఇక్కడ నేను కాజా పట్టీని స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. మనం కటింగ్లో ఎప్పుడైనా సరే పావు ఇంచి కాజా పట్టి ఉక్స్ పట్టి ఖర్చుల కోసం అని ఎక్స్ట్రా పెట్టుకుని ఆ తర్వాత బ్లౌజ్ని కట్ చేయాలి. మీరు ఇదే బిగినర్స్ కనుక అయితే మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్స్ వీడియోస్ అయితే ఉన్నాయండి, మీరు చాలా వరకు చూసి నేర్చుకోవచ్చు, ఓకేనా. ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు మీకు ఆ బ్లౌజ్ కటింగ్ కూడా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కూడా వస్తుంది, ఓకేనా. ఇప్పుడు మనం ఒకవైపు కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసేసుకుందామండి, ఓకేనా. ఒకవైపు క్రాస్ పట్టి డాట్స్ రెండు స్టిచ్చింగ్ చేసుకున్నాము, అక్కడ వచ్చేసి కాజా పట్టిని స్టిచ్ చేస్తున్నాము. ఇప్పుడు నేను ఇక్కడ కాజా పట్టి స్టిచ్ చేసుకున్నాను. ఒకసారి మనం నెక్ డీప్ ఎంత కావాలి మనకి అని ఒకసారి మెజర్మెంట్తో చెక్ చేసుకోవాలి, ఓకేనా. పైన దగ్గర నుంచి నాకు ఇక్కడ చూడండి 7.5 ఇంచెస్లు కావాలి. ఇక్కడ 7 ఇంచులు మాత్రమే ఉంది కాబట్టి నేను 7.5 ఇంచుల దగ్గరికి ముందుగా మార్క్ చేస్తున్నాను. 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి ఇక్కడ నాకు 7.5 ఇంచెస్ వరకు కావాలండి. పైన షోల్డర్ ఖర్చుల కోసం పోతే మనకి 7 ఇంచెస్ వస్తుంది, ఓకేనా. అలా పెట్టుకుంటూ ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేశాను, మళ్ళీ కట్ చేస్తున్నాను. కటింగ్లో ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కూడా మనం ఇక్కడ వచ్చేసి పర్ఫెక్ట్గా మళ్ళీ మెజర్ చేసుకోవాలి, మళ్ళీ కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఒకవైపు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇక మరొక వైపు ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి చూడండి ఇంకా నేను క్రాస్ పట్టి వచ్చేసి కింద వైపు ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోలేదు. బట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది అని ఇలా పెట్టుకుంటూ ఒక పావు ఇంచి ఖర్చుని ఇక్కడ ఉక్స్ పట్టి ఖర్చుల కోసం ఫోల్డ్ చేసి ఇలా చూసుకుంటున్నాను, ఓకేనా. మీరు ఇప్పుడే ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు స్టిచ్ చేసాము, చాలా కొత్తగా నేర్చుకుంటున్నామంటే ఈ వీడియోని అస్సలకి స్కిప్ చేయొద్దు, ఓకేనా. అలాంటి వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరిగింది. ఈ చిన్న చిన్న పొరపాట్లు మీరు సరి చేసుకోవాలని, ఓకేనా. ఇప్పుడు చూడండి ఇక్కడ కరెక్ట్గా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసాం కదండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నప్పుడు ఈ క్రాస్ పట్టి ప్లేస్ దగ్గర మీరు గమనించండి, మెయిన్ ఇక్కడే మిస్టేక్ చేస్తే మనకి అక్కడ లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది. కాజా పట్టి దగ్గర క్రాస్ పట్టి చూడండి కింద వైపు ఉంది, అలాగే ఉక్స్ పట్టి దగ్గర క్రాస్ పట్టి కొంచెం ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు ఏం చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి ఇంకొంచెం, అంటే ఈ గీత ఆల్రెడీ మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసి ఉంటాం కదండి, ఇంకొంచెం మనం ఇప్పుడే టైట్ చేసుకోవాలి. అది కాకుండా మొత్తం మీరు క్రాస్ పట్టిని రెడీ చేసుకున్న తర్వాత చెక్ చేసుకున్నారనుకోండి చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడే మనం ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఎంతైతే క్లాత్ ఎక్స్ట్రాగా వచ్చిందో అంత క్లాత్కి మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా చూసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒకవైపు మాత్రం డాట్ పెట్టాం కాబట్టి ఉక్స్ పట్టి వైపు ఇంకా డాట్ పెట్టలేదు కాబట్టి పైన క్లాత్ కొంచెం ఎక్స్ట్రాగా ఉందండి. ఇప్పుడైతే మనం ఇక్కడ ఇంకొంచెం అక్కడ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు పైనుంచి రోల్ చేస్తున్నాము. ఇలా రోల్ చేసుకుంటూ మధ్యలోకి క్లాత్ని పెట్టుకుంటున్నాము. మళ్ళీ ఇటువైపు ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇప్పుడు మనం క్రాస్ పట్టికి ఆల్రెడీ స్టిచ్ చేసాం కదండి, దాని మీదనే స్టిచ్ చేస్తున్నాము. పర్ఫెక్ట్ మెజర్మెంట్ వస్తుందా, ఎక్కువగా వస్తుందా, తక్కువగా వస్తుందా అని ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మరొక స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటూ ఈ క్లాత్ని మనం ఓపెన్ చేసుకోవాలి.
ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్ చేసి చూసుకోవాలి. ఇప్పుడు ఇక స్టిచ్చింగ్ చేసేసామండి. ఇప్పుడు ఒకవేళ ఎక్కువగా వస్తే ఏం చేయాలి అని చెప్తున్నాను. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి పావించికి ఉక్స్ పట్టి వైపు ఫోల్డింగ్ చేసినప్పుడు కాజా పట్టి దగ్గర ఏమో క్రాస్ పట్టి ఇక్కడ ఉంది, ఉక్స్ పట్టి దగ్గర వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. చూడండి, ఇంకొంచెం మనకి ఈ ఉక్స్ పట్టి వైపు వచ్చేసి ఎక్స్ట్రాగా ఉంది. కావాలనే ఇలా పెట్టానండి మీకు జస్ట్ క్లారిటీ కోసం. మనం ఉక్స్ పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఎక్కువగా వస్తే ఏం చేయాలి అని చూపించడానికే ఇలా నేను కొంచెం ఎక్కువగా పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసేసాం కదండి, అయినా కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది అంటే ఏం చేసుకోవాలి చూడండి. ఈ క్లాత్ ఏదైతే మనకి ఇలా స్ట్రైట్గా ఉంది కదండి, ఈ మెయిన్ క్లాత్ని ఈ విధంగా రాంగ్ సైడ్కి కొంచెం ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఈ స్టిచ్చింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి కొంచెం మనకి ఒక చిన్న ఫ్రిల్ లాగా పెట్టుకోవాలన్నమాట ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఫ్రిల్ లాగా పెట్టుకోవాలి. ఇక్కడ ఎంత క్లాత్ ఎక్కువగా వస్తే మాత్రం ఇలా చేసుకోకండి. జస్ట్ ఒక పావు ఇంచి మీకు ఆ క్రాస్ పట్టి షేప్ దగ్గర హెచ్చు తగ్గులు వచ్చింది, ఒక క్రాస్ పట్టి ఒక క్రాస్ పట్టి పెట్టినప్పుడు సమానంగా రాకున్నట్టు ఎక్కువ తక్కువ వచ్చింది అన్నప్పుడు ఎటువైపు అయితే మీకు ఎక్కువగా వచ్చిందో ఆ ప్లేస్లో వచ్చేసి ఇలా మీరు చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి రెండు మార్కులు కూడా సమానంగా వచ్చేసినాయి. ఓకేనా, ఈ చిన్న టిప్స్ని మనం పాటించాలి. అంటే ఆల్రెడీ క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా వచ్చింది కొంచెం అంటే ఈ చిన్న ఫ్రిల్ని మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ ఏమైనా పాడైపోతుందా అంటే మనకి ఏం కాదండి. మీకు ఇక్కడ ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఓకేనా, జస్ట్ కొంచెమే కాబట్టి ఇలా చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మనం నీట్గా ఇక్కడ ఫోల్డ్ ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేస్తాం కదండి. మీరు కావాలంటే మార్కింగ్ చేసేసుకోండి. ఉక్స్ పట్టి ఖర్చుల కోసం ఎంత క్లాత్ పెట్టుకున్నామో అంత దగ్గరికి మార్క్ చేసుకుంటూ ఇలా చూసుకోండి. ఇక్కడ క్రాస్ పట్టి రెండు కూడా సమానంగా వచ్చింది, ఫైన్. నెక్స్ట్ ఇప్పుడు మనకి డాట్ ప్లేస్ కరెక్ట్గా రావాలి. చూడండి, ఇక్కడ ఉంది మనకి కాజా పట్టి దగ్గర డాట్. అదే డాట్ని మనం ఇప్పుడు ఉక్స్ పట్టి పైన ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సమానంగా మార్క్ చేయండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఉక్స్ పట్టి దగ్గర హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసిన తర్వాత దాన్ని మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసుకుంటూ మీరు ఈ డాట్ని పెట్టుకున్నారనుకోండి, ఇక పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కాజా పట్టి దగ్గర డాట్ ఎక్కడైతే ఉందో అదే ప్లేస్లో వచ్చేస్తుంది. ఓకేనా, ఇలా పెట్టుకుంటూ కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ మార్క్ కనిపిస్తుందో లేదో తెలియదండి, బట్ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, అలా మీరు పెట్టుకుంటూ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ కరెక్ట్గా పావించికి స్టిచ్ చేసాం కదండి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇన్నిసార్లు చెక్ చేయాలా అని కన్ఫ్యూజ్ ఉండొచ్చండి, బట్ ఇక్కడ మనం కరెక్ట్గా చెక్ చేసుకుంటేనే కదండి నెక్స్ట్ ప్రాసెస్ మనకి ముందుకు వెళ్తుంది. తర్వాత మనం ఇక్కడ ఏదైనా తప్పులు చేసాము, మళ్ళీ స్టిచ్ మొత్తం విప్పేయాలి, డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేస్తే మళ్ళీ ఉక్స్ పట్టి మొత్తం మీరు విప్పాల్సి ఉంటుంది, లేదా కాజా పట్టి మొత్తం మీరు విప్పాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ ఈ మెథడ్తో మీరు స్టిచ్ చేశారనుకోండి, ఆల్రెడీ ఇక పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ మీకు ఒక 2-3 బ్లౌజ్లు స్టిచ్ చేయగానే మీకు ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఫస్ట్ టైం మొదటిగా బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నామంటే మీకు కొంచెం కష్టంగా ఉంటుంది.
బట్ స్టిచ్ చేస్తూ చేస్తూ ఉంటే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. అందుకోసమే చెప్తున్నాను, ఈ చిన్న చిన్న టిప్స్ బిగినర్స్లోనే మనం నేర్చేసుకుంటే కనుక మనకి ఎంత పెద్ద టైలర్ అయినా సరే ఇక ఈజీగా వచ్చేస్తుంది. ప్రాసెస్ మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకుందాం. ఓకేనా? బ్లౌజ్ రైట్ సైడ్న వచ్చేసి మనం ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా పావు ఇంచి ఖర్చు మనం ఎక్స్ట్రాగా తీసుకుని ఉంటాం కదా, అంతే ఖర్చుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ విధంగా టర్న్ చేసి లోపల వైపు ఖర్చు మొత్తం ఉక్స్ పట్టి వైపే పెట్టుకుంటూ ఉక్స్ పట్టి పైన ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ రాంగ్ సైడ్కి టర్న్ చేశాను కదా, ఇక్కడ ఫ్రిల్ పెట్టుకున్నాం కదండి, అందుకోసం మనకి ఈ ప్లేస్లో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? అదేం పెద్దగా ప్రాబ్లం ఏం కాదు, ఉక్స్ పట్టి మనకి ఇక్కడ వస్తుంది కాబట్టి ఇప్పుడు నీట్గా మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుంటూ ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఉక్స్ పట్టి వైపే కదండి జస్ట్ అక్కడ ఫోల్డ్ చేసాము క్రాస్ పట్టి దగ్గర. ఆ ఫోల్డింగ్ చేసిన ప్లేస్ మనకి అస్సలకి కనిపించదు. మీరు ఇక్కడ ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఆ ఫోల్డింగ్ చేసిన ప్లేస్ మనకి కనిపించదు, ఉక్స్ పట్టి లోపల వైపుకు వెళ్ళుంటుంది. ఓకేనా? ఒకవేళ మీకు కాజా పట్టి దగ్గరనే హైట్ ఎక్కువగా వచ్చిందండి, మేము అలా ఫోల్డ్ చేసామంటే జస్ట్ ఇక్కడ ఒక చిన్న ఫోల్డ్ లాగా కనిపిస్తుందండి, అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి కాబట్టి ఏం కనిపించట్లేదు మనకి, నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా చూసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి వైపు చూడొచ్చు, ఓ పావించి మీకు ఎక్స్ట్రాగా కనిపిస్తుంది. అది ఎందుకు వచ్చిందంటే మనం ఇటువైపు వచ్చేసి 7.5 ఇంచెస్ దగ్గరికి నీట్గా రౌండ్ షేప్ తీసాం కదండి. ఇక్కడ కూడా మళ్ళీ మనం 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అంటే మీ నెక్ హైట్ ఎంత ఉందో అంతకి మీరు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా మనకి వచ్చింది కదా, అందుకోసం ఈ క్లాత్ ఎక్స్ట్రాగా కనిపిస్తుంది. కానీ ఉక్స్ పట్టి కాజా పట్టి వచ్చేసి మనం నీట్గా స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఎటువైపు కూడా మీకు ఎక్స్ట్రాగా రాదనమాట. డాట్ ప్లేస్లో డాట్ కూడా కరెక్ట్గా పావించి స్టిచ్ చేసుకోవాలి, క్రాస్ పట్టిని చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత మనం హైట్ని చెక్ చేసుకోవాలి. కాజా పట్టి దగ్గర కూడా హైట్ చెక్ చేసాము, మనకి 7.5 ఇంచెసే ఉంది. అలాగే ఉక్స్ పట్టి వైపు కూడా మనం నెక్ హైట్ని చెక్ చేసుకున్నాము, 7.5 ఇంచెసే ఉంది. ఇలా చూసుకున్న తర్వాత మనం ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటూ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ టిప్స్ని పాటిస్తూ మీరు ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేశారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాకున్నట్టు చక్కగా సెట్ అవుతుంది. ఓకేనా? చూడండి, మనకి ఆ రౌండ్ షేప్ కూడా చక్కగా వస్తుంది. మనం కటింగ్లోనే పావించి ఖర్చుని ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటూ మీరు కట్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, కాజా పట్టిని వదిలేసి పెడుతున్నాను, రెండు కూడా మనకి సమానంగా ఉంది. ఒకవైపు ఏమైనా మీకు ఎక్స్ట్రాగా ఉంది అనుకోండి, అప్పుడు మీరు కట్ చేసుకోవాలి, లేదంటే అటువైపు మీకు భుజం జారే ప్రాబ్లం అయితే వచ్చేస్తుందండి. అందుకోసమే చెప్తున్నాను. సో ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ కూడా చేస్తున్నారు అనుకోవద్దు, ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకు ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో ఉంది, అందుకోసమే చేశాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి. Thank you for watching.